హాయ్ అండి, నిన్న సాటర్డే ఎపిసోడ్లో Harish versus Nag sir, mask versus mass. ఇంతకు ఇద్దరులో ఎవరు రైట్ అనుకుంటున్నారు? ఇంతకీ హరీష్కి కంటెంట్ ఇచ్చారా, కోటింగ్ ఇచ్చారా? ఇంతకీ వ్యక్తిత్వం అంటే నేను ఇది ఇది నేను కరెక్ట్, నా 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 ఇంటెన్షన్ ఎలాంటి తప్పు లేదు అని నిక్కదీసి నిజంగానే తన వ్యక్తిత్వాన్ని నిలదీసినట్టుగా అనిపించిందా? ఎక్కడో ప్రపంచం మొత్తం ఫేక్, నేను చెప్పిందే కరెక్టు, నా మాటే రైటు, మీరు ఏది మాట్లాడినది తప్పే, నేను మాట్లాడిందే రైటు, నేను చేస్తే అది కరెక్టు, మీరు చేస్తే అది ఫేకు, నా ఎమోషన్లో జెన్యునిటీ ఉంది, మీ ఎమోషన్లో మాత్రం డ్రామా ఉంది. ఇలాంటి లక్షణాలు పెట్టుకున్న హరీష్లో ఎక్కడో ఒక చోట తన వైపు నుండి మాత్రమే ఆ జనాలను చూస్తూ అవతల వాళ్ళందరూ కూడా సో తను చేస్తే కరెక్ట్, అవతల వాళ్ళు చేస్తే రాంగ్ అనే వ్యక్తిత్వం కనపడుతుందా? ఇంతకీ సజెషన్ తీసుకునే తత్వం కనపడుతుందంటారా? లేదు నిజంగా ప్రశ్నించే ధైర్యం కనపడుతుందంటారా? నేను తప్పు చేయలేదు కాబట్టి మీరందరూ కలిసి నెగిటివ్ ప్రయత్నిస్తున్నారు అని ఓపెన్గా తన ఏదైనా పర్లేదు నేను నా వ్యక్తిత్వాన్ని కాపాడుకునే ధైర్యం కనపడుతుందా? ఇంతకీ మీకేమనిపించింది? కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. హరీష్ మాస్క్ మ్యాన్ నిజంగానే మాస్క్ లేకుండా ఆడుతున్నాడా? లేదు ఇంతకు ముందు మాస్క్ పెట్టుకొని మాటలతో మాత్రమే పరిచయమైన హరీష్ ఈ ప్రపంచానికి ఈరోజు మాస్క్ తీసి తనలో ఉన్న రియాలిటీని చూపించే ప్రయత్నంలో కన్ఫ్యూజ్ అవుతున్నాడా? ఇంతకీ ఎవరు కరెక్ట్? ఇంతకీ మీ ఒపీనియన్ని ఈ నా నాకు సార్ అంటే మాస్ వెర్స్ మాస్క్ మధ్యలో జరిగిన ఈ కన్వర్జేషన్లో ఎవరు మీరు ఎవ ఏ వైపు ఉంటారు? ఇంతకీ ఇది మంచి జరిగిందా, చెడు జరిగిందా? హరీష్కి కంటెంట్ ఇచ్చినట్టే కనపడుతుందా, లేదా కోటింగ్ ఇచ్చినట్టు కనపడుతుందా? ఇది హరీష్ ఆటకి ముగింపు అవుతుందా, లేదు ఇప్పుడే అసలైన ఆట స్టార్ట్ అవబోతుందా? కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.